క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిరాశ. ప్రతి మనిషి ఉదయమునే లేచి ఎంతగానో ప్రిపేర్ అవుతాడు. అనగా ఈరోజు నేను ఇంత సంపాదించాలి, ఇంత వెనకయ్యాలి, ఇంత ఖర్చు అవుతుంది, ముందు ముందుగానే అవగాహనతోనే అందరూ అంచనాలు వేస్తారు. ఈరోజు నేను పలాని చోటుకు వెళ్ళాలి, పలాని ఇంత సంపాదించాలి, పలాని ఇంత ఖర్చు అవుతుంది, పలాని ఇంత వెనకేసుకోవాలి అని ముందు ముందుగానే వారి ఆలోచనల మేరకు, అంచనాల మేరకు అన్ని ఊహాగానాలతో వారు లెక్క వేసుకొని సరిచూసుకొని బయటికి బయలుదేరతారు. అయితే సాయంత్రం అయ్యేసరికి వారు అనుకున్న దానికన్నా కాస్త ఎక్కువ కావచ్చు, కాస్త తక్కువ కావచ్చు. ఎక్కువ అయినప్పుడు సంతోషపడి, తక్కువ అయినప్పుడు నిరాశపడి, ఏంటో ఇలాగే జరుగుతుంటుంది ప్రతిసారి అనుకునే వారు కూడా చాలామంది నేటి దినాలలో మన మధ్యలో ఉంటున్నట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఒకసారట ఒక దేవాలయము యొద్దకు పుట్టుకతోనే కుంటివాడైన ఒక భిక్షగాన్ని కొందరు ప్రార్థన జరిగే సమయానికి ప్రతిసారి తీసుకువెళ్ళేవారు. అయితే అలాగునే ప్రతిసారి ప్రార్థన సమయంలో ఆయన కూర్చొని ఉండి అక్కడ అడుక్కుంటూ ఉండేవాడు. అయితే ఆ దినాన తాను కూడా ఒక లెక్క వేసుకొని ఉండవచ్చు. కష్టపడి సంపాదించేవారు ఎలాగైతే ఫలానింత ఈరోజు వస్తుంది అని అనుకుంటారో, భిక్షం అడిగే ఈ వ్యక్తి కూడా తాను మొదటగానే అనుకొని ఉండవచ్చు, నేను ఈరోజు భిక్షం అడుగుటలో కాస్త ఏదైనా ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు ఈరోజు అని అనుకొని ఉండవచ్చు. అయితే తాను లెక్క వేసుకున్న ప్రతిసారి తనకు ఎక్కువైనా కావచ్చు, లేక తక్కువైనా కావచ్చు. అయితే ఈ భిక్షం అడిగే వ్యక్తి వచ్చేవారిని పోయేవారిని భిక్షం అడుగుతూ ఉండ ఆ రోజున ఆ ఆలయానికి పేతురు, యోహాను అను ఇద్దరు భక్తులు ఆ దేవాలయానికి వస్తూ ఉండగా వారిని తేరి చూచి ఈ కుంటి భిక్షగాడైన ఆ వ్యక్తి అయ్యా అని చెయ్యి చాపాడు.
అనగా నాకేదైనా మీకు తోచినంత సాయం చేయండి అని అడిగాడు. అయితే ఆ వ్యక్తిని పేతురు యోహానులు చూచి మా తట్టు తేరి చూడుము అని అంటున్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు. ఏమిటిని అనగా వారి ముఖాల వైపు కాకుండా వారి చేతుల వైపు చూస్తున్నాడు. చాలామందిని మనము చూస్తూ ఉంటాము, భిక్షము అడిగేవారు వారి చేతులు అనగా ఎదుటివారు చేతుల నుంచి ఏమిస్తారు అనే ఆలోచనతోనే చేతుల్నే చూస్తూ ఉంటారు. అలాగే వారి చేతులు చాపి, ఇక్కడ కూడా పేతురు యోహానుల వైపు వారి చేతులు వైపే చూస్తున్నాడు, ఈయన చెయ్యి చాపి. అయితే పేతురు యోహానులు అంటున్నారు, మా తట్టు చూడుము అనగా మా ముఖాల వైపు చూడయ్యా అని అంటూ, ఇదిగో నీవు అనుకున్నట్టుగా మా యొద్ద వెండి కానీ బంగారము కానీ నీవు అనుకున్నట్టు ధనము కానీ వజ్రాలు కానీ ఆస్తి అంతస్తులు కానీ మా యొద్ద లేవు అని అన్నారు. అప్పుడు ఈ కుంటి భిక్షగాడు అనుకొని ఉండవచ్చు, ఈరోజు నేను ఏదో వీరిని చూచి నా సంపాదనలో కాస్త ఈరోజు పెరుగుతుంది అని ఊహించాను, బాగా సంపాదించిన వ్యక్తులు వచ్చారు అని నేను అనుకున్నాను, అయితే వీరి యొద్ద ఏమి లేనట్టుందే అని కాస్త నిరాశ పడినట్లుగా చూస్తున్నాము. అయితే పేతురు యోహానులు అంటున్నారు, ఇదిగో నీవు అనుకుంటున్నట్టుగా మా వద్ద వెండి బంగారము లేదు, కానీ మాకు తోచినది నీకిస్తాము అని అంటున్నారు. ఆ భిక్షగాడు ఆలోచన చేస్తూ ఉండవచ్చు, అరే వెండి లేదంట, బంగారము లేదంట, ధనము లేదంట, ఇంకేముంటుంది, అవి ఏవి లేవు అంటూ మాకు తోచింది ఇస్తాము అంటున్నారు, ఇంకా అవి కాక ఏముంటాయి అని అనుకుంటున్నాడు ఈ వ్యక్తి. అయితే మాకు కలిగినదే నీకు ఇస్తాము అని పేతురు యోహానులు భిక్షగాని యొక్క చేతిని పట్టుకొని, కుడి హస్తాన్ని పట్టుకొని నజరేయుడైన యేసునామములో లెము అని పుట్టుకతోనే కుంటివాడైన ఆ వ్యక్తిని లేపినట్లుగా చూస్తున్నాము. లేపడమే కాదు, పరిగెత్తు, నీవు నడువుము అని వారి ఇరువురు కలిసి ఆ వ్యక్తిని యేసునామములో ఆజ్ఞాపింపగా ఆ వ్యక్తి లేచినట్టుగా చూస్తున్నాము. తక్షణమే ఆయన నడిచినట్టుగా చూస్తున్నాము, పరిగెత్తినట్టుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి కాలములో బంగారముతోనో వెండితోనో ధనముతోనో పొందుకోలేనివి యేసునామములో పొందగలము అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
కొందరు ప్రతిదానికి నిరాశ పడుతూ ఉంటారు. ఆ వ్యక్తి ఎప్పుడూ కానీ ఊహించి ఉండడు. ప్రతిరోజులాగే ఉదయాన్నే లేచి, ఈరోజు నేను ఇంత సంపాదిస్తాను, అయితే నన్ను మోసుకెళ్ళే వారికి ఇంత ఇస్తాను, నాకు వాటా అందులో ఇంత వస్తుంది అని అనుకుని ఉండవచ్చు. ప్రతి రోజులాగే ఆ దేవాలయములో ప్రార్థన ద్వారములో ఆయన కూర్చొని బిచ్చమెత్తుకుంటున్నాడో, అలాగే ప్రతిసారి నేను ఇలాగే ఉంటున్నాను కాబట్టి నా జీవితాంతము ఇక్కడే ఉంటాను, నా స్థితి ఇంతే, నా గతి ఇంతే అని అనుకుని ఉండవచ్చునేమో. అయితే పేతురు యోహానులు వచ్చారు. ఆయన స్థితిని గతిని రెండిటిని, ఆయన దరిద్రాన్ని సహితము మార్చినట్లుగా చూస్తున్నాము. అయితే పేతురు యోహానులు మార్చారు అని కాదు, కానీ వారు నమ్ముకున్న యేసునామములో జరిగింది. అది దేవుని భక్తుల ద్వారా జరిగినది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ప్రతిసారి నేను ఈ స్థితిలో ఉన్నానే, నేను ఈ స్థితిలో ఉన్నానే, నా దరిద్రం ఎప్పుడు తెగుతుంది అని ఆలోచన చేసే ప్రతి వ్యక్తికి ఏదో ఒక రోజు వస్తుంది. నీ ఉన్న స్థితి నుంచి దేవుడు మార్చేవాడిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. పుట్టుకతోనే కుంటివాడు, అనగా పుట్టింది మొదలుకొని ఆయనకు ఆ స్వస్థత, ఆ అద్భుతము తన జీవితంలో జరగనంత వరకు అడుక్కునే బ్రతికినట్టుగా చూస్తున్నాము. అయితే ఎప్పుడైతే ఆయన లేచి, అనగా ఎప్పుడైతే పేతురు యోహానులు యేసు నామములో అని ఆజ్ఞాపించి తన కుడి హస్తాన్ని పట్టుకొని లేచి నిలవబడమని ఆజ్ఞాపించారో, లేచాడు, నిలవబడ్డాడు, నడిచాడు, పరిగెత్తుకొని మందిరానికి వెళ్ళాడు. ఆ మందిరములో అందరితో పాటు ఆయన దేవుణ్ణి స్తుతించి ఆరాధించాడు ఈ భిక్షగాడు. అంతేకాదు, అనేకులు ఆ భిక్షగాన్ని చూచి, ఎక్కడో ఈ వ్యక్తిని చూచామే, ఈ వ్యక్తి మందిరము బయట అనగా వెలుపల కూర్చొని బిచ్చమెత్తుకునేవాడే, కుంటివాడు కదా ఈ భిక్షగాడు అని అందరూ ఆయన చూచి విస్మయము నొందినట్లుగా, అనగా ఆశ్చర్యపడినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. నీవు నేను కూడా ఊహించనివి మేలులు మన జీవితంలో చేసేవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకనే పరిశుద్ధ గ్రంథములో మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనములో ఇలాగ వ్రాయబడింది, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దరిద్రులను అనగా ఏమీ లేని వారును, నిస్సహాయకులను అధికారులతో అనగా నేను ఏమీ చేయలేను, నా చేత కాదు అనుకున్న వారిని కూడా అధికారులతో నిలవబెట్టి కూర్చుండబెట్టేవాడు, అధికారులతో సమానంగా కూర్చుండబెట్టేవాడు. పెంట కుప్పలో ఉన్న దరిద్రులుగా జీవించే వారిని కూడా ఆయన ధనవంతులతో కూర్చుండబెట్టేవాడు, అనగా ఆ స్థాయికి తీసుకువెళ్ళి ఆశీర్వదించేవాడు. అనగా మనకున్న దరిద్రము నుండి దానిని తొలగించి ధనవంతులుగా చేయగల శక్తివంతుడు, అనగా అలాంటి ఆశీర్వాదాన్ని ఇయ్యగల శక్తివంతుడు మన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిరాశ ప్రతిసారి నాకు ఇలాగే జరుగుతుందే, ప్రతిసారి ఇలాగే జరుగుతుంది అనుకునే వారికి ఒక శుభవార్త. ఎందుకనగా ఏదో ఒక రోజు అనగా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఏ సమయములో ఏది చేయాలో ఆయనకు తెలుసు. అంతవరకు ఓపిక కలిగి ఉండాలని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనములో ఇలాగ వ్రాయబడింది, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తగిన సమయమందు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన ఆయన చేతి క్రింద మీరు దీన మనస్కులయ్యుండుడి. అనగా దేవుని చేతి క్రింద మనం ఉన్నాము. ఎలాగుండాలి అంటే దీన మనసు కలిగి, అనగా తగ్గింపు కలిగి, ఏదో ఒక రోజు నన్ను నా దేవుడు పైకి లేవనెత్తుతాడు, నాకు కూడా ఒక సమయము ఇస్తాడు దేవుడు, ఆ సమయంలో నన్ను హెచ్చిస్తాడు అనే నమ్మకము నీకు ఉండాలి, వాక్యం చెబుతున్న నాకు ఉండాలి. అలాంటి నమ్మకం ఉన్నప్పుడే దేవుడు ఏదో ఒకరోజు హెచ్చిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నాకు కలగలేదే, మేలు చేయలేదే అని నువ్వు అపనమ్మకముతో ఉంటే ఏ రోజు నిన్ను దేవుడు పట్టుకోడు, ముట్టుకోడు. అనగా అపనమ్మకము మాటలు, ఆ ఉద్దేశము నీలో ఉంటే మేలు పొందలేవు అని దేవుని గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనములో ఇలాగ వ్రాయబడింది, యెహోవా దరిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడట దారిద్ర్యమును కలుగజేయువాడు, ఐశ్వర్యమును కలుగజేయువాడు. అంతేకాదు కృంగజేయువాడు ఆయనే, లేవనెత్తువాడు ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకేమి తక్కువ, నాకు అన్నీ ఉన్నాయి అని అనుకుంటున్నావా? దరిద్రునిగా చేయువాడు కూడా ఆయనే. నేను ఐశ్వర్యవంతుని కావాలి దేవా, నేను దరిద్రునిగా జీవిస్తున్నాను అని దీన మనస్కుడై ఉన్నావా? అయితే ఐశ్వర్యవంతుడిగా చేయువాడు కూడా ఆయనే. నేను కృంగి ఉన్నాను ప్రభువా, నా పరిస్థితి ఇది అని ప్రార్థిస్తున్నావా? భయపడకు, లేవనెత్తువాడు కూడా ఆయనే అని వాక్యం సెలవిస్తుంది. ప్రతి పరిస్థితిని మార్చగల శక్తివంతుడు మనము నమ్ముకున్న దేవుడు. అంత శక్తివంతుడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిరాశ చెందవద్దు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇకనైనా నీవు నిరాశ చెందకు, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుము. దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు. ఎందుకనగా ఆయన దరిద్ర్యమును కలుగజేయువాడు ఆయనే, ఐశ్వర్యవంతులుగా చేయువాడు ఆయనే, కృంగజేయువాడు ఆయనే, లేవనెత్తువాడు ఆయనే అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా దేవా, మీకే స్తుతులు స్తోత్రం నాయనా. అయ్యా, మేము అనుకోలేదు, ఊహించలేదు, మా జీవితం ఇంతే అని మేము నిరాశలో ఉంటుండగా మమ్మల్ని లేవనెత్తుటకు నీ భక్తులనైనా లేక నీవైనా వస్తావు అని నీ వాక్యం సెలవిస్తుంది. తండ్రి, ఇకనైనా మేము నిరాశ చెందక తగిన సమయమందు మమ్మల్ని హెచ్చించే నా దేవుడు ఉన్నాడు అని నీ వైపు చూస్తూ ముందుకు అడిగేసే భాగ్యాన్ని దయచేయండి. నిరాశ చెందటం వలన అపవాది వచ్చి అనేక రకాలుగా శోధించి నీ బ్రతుకు ఇంతే అని అంటుంది. అయితే నా బ్రతుకు ఇంత కాదు, నన్ను చూస్తున్న దేవుడు ఉన్నాడు అనే భాగ్యాన్ని తండ్రి యేసయ్య నీ వాక్యం వలన మేము తెలుసుకున్నాం. విన్నవారందరూ దీవింపబడలాగున నిరాశకు చెందకుండా తండ్రి బలవంతులైన నీ వైపు చూస్తూ నీలో అనుదినము అనుక్షణం ఎదిగే భాగ్యాన్ని దయచేయండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, మహారాజు మినిస్ట్రీస్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.